Sirikonda మండలంలోని కేజీదాస్ ఫంక్షన్ హాల్లో ఈరోజు జడ్పీటీసీ, ఎంపీటీసీ టీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, సీనియర్ నాయకుడు విజీ గౌడ్, బాజిరెడ్డి జగన్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మండల, గ్రామ స్థాయి టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో హాజరయ్యారు. రాబోయే స్థానిక ఎన్నికలు పార్టీ విజయాన్ని సాధించేందుకు చేపట్టవలసిన వ్యూహాలపై ఈ సమావేశంలో చర్చించుకున్నారు.
చేత కాదు, పంచ చేత కాదు. కేవలం హైదరాబాద్లో కూర్చొని పరిపాలన పక్కపడేసి డబ్బులు దండుకునే కార్యక్రమం చేస్తున్నారు నలుగురు మంత్రులు. తెలంగాణ వచ్చినాక మొత్తం కూడా మీకు రాలే, నీకు వస్తలే పైసలు. రేపు మళ్ళా మన ప్రభుత్వం వస్తే గత పదేళ్లలో ఏం జరిగిందో ప్రజలకు అది జరుగుతుంది. దానికి రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం గెలవాలి. మనం గెలిస్తే రేపు క్యాడర్ ధైర్యం వస్తుంది, ప్రభుత్వం భయం పడుతుంది. కొన్నన్నా ఇస్తారు పథకాలు మనం గెలిస్తే. లేదనుకో మళ్ళీ వాళ్ళే గెలిచిండ్రనుకో మేము ఏం చేయకుండా మాకేస్తారు ఓట్లు అనుకుంటారు వాళ్ళు. ఇలా బస్సుల పరిస్థితి, బస్ ఛార్జీలు మూడు సార్లు పెంచింది. ఇవాళ ఆడవాళ్ళకి ఫ్రీ అంటున్నారు, మూడు దగ్గర కూర్చున్నారు. ఏం ఫ్రీగా చెప్తున్నారు? ఆడవాళ్ళకి ఫ్రీ, భర్త దగ్గర కూర్చున్నారు డబుల్ టికెట్, ఏం ఫ్రీ ఇచ్చింది చెప్పు. ఈ జనరల్ గురించి వాళ్ళకి ఇస్తున్నాను అంతే. దానిలో కూడా ఇవాళ చూస్తున్నాను నేను, ఎండి కొత్త ఎండి అంటున్నాడు, పదమూడు వందల యాభై కోట్లు బకాయి ఉంది సార్ గవర్నమెంట్. ఎవరికి? ఆడవాళ్ళకి ఫ్రీ కూడా ఆ డబ్బులు ఇయ్యాడు. ఆడవాళ్ళ ఆడవాళ్ళు నిలబడతారు, బస్సు నిలబడాడు, తూ ఈ కూర కేసులు అని చెప్పేసి బస్సు వెళ్ళిపోతుంది. నా దగ్గరికి మొత్తుకున్న ఆగుతున్నాడు, మొబైల్ దగ్గర ఆగుతున్నాడు, పైసలు వస్తాయి కాబట్టి. ఇది పరిస్థితి మనది. దారుణం ఎప్పుడు ఉందా? ఎప్పుడు లేదు, ఏమీ లేవు. ఈ వచ్చినటువంటి ట్వంటీ టూ మంత్స్లో ఏ ఒక్క కార్యక్రమం లేదు, బోనస్ దిక్కు లేదు. రైతులు కూడా ధాన్యం కొనలేదు నాకు తెలియదు. సన్న సన్న వడ్డీ ఏమని చెప్పినాడు, సన్నలో బోనస్ లేదు, రైతు బంధు దిక్కు లేదు, ఏమీ లేదు. అగాధం అగాధం జగన్ ఆదుకున్నది ప్రభుత్వం. అలాంటి తరుణంలో మనం కూడా ఆలోచించాలి, యువకులు ఆలోచించాలి. ముఖ్యంగా రెండో విషయం ఏంటంటే ఇవాళ యువకులు చాలామంది మన పెద్ద నాయకులు ఏం చేస్తారు గ్రామాలలో అలా పట్టించుకోరు, వాళ్ళే వస్తారు. యువకులను తీసుకురావాలి మనం. యువకులు రాకపోవడం వల్ల రెండు పార్టీలు, మన పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మన వాళ్ళు వెళ్ళకపోతే వాళ్ళు బీజేపీ వెళ్ళిపోతున్నారు. ఏ పార్టీ తక్కువ ఉన్నారో అక్కడికి వెళ్ళిపోతున్నారు. అట్లా పోనీయద్దు మనం. యువకులకు కూడా అవకాశం ఇవ్వాలి, మనం ఎలక్షన్ నిలబెట్టాలి, మనం గెలిపించాలి వాళ్ళని కూడా. మనం ఉంటాం. నేను అద్దెల ముర్రా అనగానే నన్ను వదిలిపెట్టలేదు. నేను చెప్పిన జగన్కి ఏనని చెప్పి జగన్కి ఇస్తామని బాత్రూమ్ వాళ్ళు చెప్పనమ్మా జగన్కి ఇస్తాం లేకపోతే బాధ పోవాలా. అరే నాకు కాదనప్పుడు నాకు డెబ్బై ఒక్క ఏళ్ళు వచ్చి నాకు నేను పోను, నా కొడుకు ఏమంటే అటు పోతా అంటే ఇస్తాను, లేకుంటే పోతున్నా, పని చేస్తున్నా, నేను తిరుగుతున్నా. అక్కడ పోచారంకు భయపడి వచ్చింది, ఆయన మళ్ళీ వచ్చిండ్రా. అట్లా ఉండాలి కార్యకర్తలు. అంటే బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి ఎట్లా చేసిండు, మేము ఎట్లా చేయాలి అని ఆలోచన ఉండాలి మీకు కూడా. ఉదాహరణ కాదు చెప్తున్నా, తెగించాలి. తెగిస్తే ఏదైనా అయితే మనకు, తెగకపోతే ఏం కాదు. ఒకట్లా టికెట్ వస్తుంది, ఒకట్లా గెలుస్తామంటే లాభం లేదు. కష్టపడి తీసుకోవాలి టికెట్, కష్టపడి గెలాలా, కష్టపడి ఆ టైం మొత్తం కొట్లాడి ప్రజల కోసం పనిచేయాలి. అది నేర్చుకోవాలి ఎవరు నేర్చుకుంటే. ఏం కాకుండా మనం గెలుస్తాం, మా ఇష్టం, ఎవరు కానరు మనకు కానస్తారు. ఇంతకుముందు ఇంతకుముందు కాస్తారు, ఇప్పుడు కానప్పుడు పోతున్నారు. ప్రజల మధ్యలో ఎవరు ఉంటారంటే, నేను చేసిన మా ఊళ్ళో సర్పంచ్ చేసిన, ఎంపీపీ చేసిన, ఇక్కడ రెండుసార్లు చేసిన ఎంపీపీ, నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిన. ఎందుకైతే అట్లా ప్రజల మధ్యలో ఉంటే అయితే, లేదా కాదు. ప్రజల మధ్యలో ఉండాలనుకుంటే మీకు ప్రమోషన్ వస్తే ఎంపీపీలు అవుతారు, జడ్పీసీలు అవుతారు, జిల్లా పరిషత్ చైర్మన్లు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు, అన్నీ అవుతాయి. ఇవాళ మన పార్టీ మంచి పార్టీ, మన పార్టీ సేవ చేసిన పార్టీ. మనం దేశం మీరు చూడండి ఇంకో విషయం, పక్కన మహారాష్ట్ర ఉంది, నాందేడ్ ఉంది, అదే నాందేడ్ అవసరం లేదు. పక్కన ఏది మన బిలోలి ఉంది, బిలోలి. తర్వాత ఇదైనా రైల్వే స్టేషన్ దాటుతుంది, బాసర దాటినాక, బాసర దాటినాక మన ధర్మాబాద్ ఉంది, నిజామాబాద్ రైతుకి ధర్మాబాద్ దిక్కు ఉంది. అలా బీజేపీ గవర్నమెంట్ ఉంది మహారాష్ట్ర. రైతులకు ఏం దిక్కు లేదు, తాడ నీళ్ళు దిక్కు లేవు, కరెంట్ చక్కగా ఉండదు ఆడ. అంటే ఏమీ లేదు. పెన్షన్ ఎంత ఉన్నది? పదమూడు వందల రూపాయలు పెన్షన్ ముసలి కుంటలకు మూడు వేలు ఉన్నది, ఏమీ లేదు. దూరం కొండ మనకు ఆ బీజేపీ ఒకవేళ మర్చిపోయి బీజేపీ వేస్తే ఏనా మీదకి పోయి పడ్డాడు. నేను సార్ చెప్తాను అందరు కూడా, అది దీనికంటే ఇంకా అధ్వానం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ కంటే ఇంకా అన్యాయం. నేను చూసుకుంటా వస్తున్నా, మధ్యప్రదేశ్ చూసినా నేను, మహారాష్ట్ర చూసినా నేను, మరీ అధ్వానం. మన రాష్ట్రంలో టీఆర్ ప్రభుత్వంలో ఏదైతే మంచి జరిగిందో అది ఏ రాష్ట్రం జరగలేదు. కేవలం మన రాష్ట్రం మాత్రమే జరిగింది. కేవలం మోసగాడి చెప్పిన మాటలు నమ్మి మన పార్టీ ఓడిపోయింది తప్ప మన చెడ్డ పని ఏం చేయలేదు. మరి మనం, నేను చెప్తున్నా, మన ప్రాణం, మన పార్టీ మళ్ళీ బతకాలంటే మళ్ళీ మన పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలవాలి. దయచేసి చెప్తున్నా అందరికీ కూడా, నేను చాలామంది ఉండొచ్చు, ముగ్గురు వచ్చారు, నాకేం పోతే పోతా, అది కాదు కరెక్ట్.
ఇక్కడ మండలం ఇండిపెండెంట్ గెలిచి నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన అక్కడ నేను మండలం గెలిచి జిల్లా పరిషత్ చైర్మన్ చేసి ఒప్పుకోను నేను. అట్లా ఉండాలి, మనం ధైర్యంగా ఉండాలా, ఒక ధ్యేయం పెట్టుకోవాలా, ఒక టార్గెట్ పెట్టుకోవాలా, అది సంపాదించాలి. అట్లా వేస్తే లాభం లేదు. ఇవాళ మనం ఏం తక్కువ చేసినాం? మనం బంజారా సమాజానికి ఏం తక్కువ చేసినాం? మనం బంజారా తాండాలో గ్రామ పంచాయతీ చేసినాం మనం, ప్రతి ప్రతి తాండా రోడ్ వేసినాం మనం, ప్రతి తాండాలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టిస్తాం మనం, దుర్గరామ స్వామి టెంపుల్ కట్టిస్తాం మనం, రోడ్లు వేసినాం మనం, బ్రిడ్జ్లు మనం పెట్టేవన్నీ కూడా నూట యాభై కోట్ల జీవోలు ఇచ్చిన నేను దిగిపోయే ముందు వంద యాభై కోట్ల జీవోలే గడుకోలు బ్రిడ్జ్, కొండూరు బ్రిడ్జ్, కొండూరు పాత మన వాడి బ్రిడ్జ్, లింగాపూర్ బ్రిడ్జ్, ఇంకా వెంగళపాడు బ్రిడ్జ్ నేను తెచ్చింది. మరి మీకు అడుగులు ఇప్పుడు వస్తూ చూసినాను బ్రిడ్జ్ దగ్గర అయితే మన ఏంటది check dam, check dam నేను ఇచ్చింది, అది చెక్ డ్యామ్ మొత్తం నేను ఇచ్చాను. నేను తెచ్చిన జీవోల వల్ల బతుకుడు ఎమ్మెల్యే నేను బతకపోతున్నాడు, ఒక పని చేయకపోతుండే. ఆ జీవోలు రావడం వల్ల అది చేసుకుంటా నేను చేస్తున్నా చెప్పుకుంటున్నాడు. నేనేమంటున్నా అంటే నాయకుడు అనేవాడు ప్రజల్లో ఉండాలి, పని చేయాలి. పని చేయకుండా సుఖం కావాలంటే సుఖం దొరకదు. మనకు మేము తిరుగుతుంటే మేము తెలంగాణ మేము తిరుగుతుంటే మేము ఆకలి అయితే ఆకలి చచ్చిపోతున్నాం, మనం ఇంటికి తింటున్నాం. మనం యువకులు మారాలి, నేను చెప్పేది యువకులు మారాలి. యువకులు తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేయాలి, రాజకీయాల్లో ఉండాలనుకుంటే. ఇవన్నీ చేస్తేనే మనం ఫ్యూచర్ బాగుంటుంది, మంచి ప్రభుత్వాలు వస్తాయి, మంచి నాయకులు వస్తారు. మీరు రావచ్చు రేపొద్దున, మీరు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, చెప్పలేం కదా. వాడు అదృష్టం వాడికి ఎక్కడో చివరి పిల్ల పుట్టి ఎందుకు ఎమ్మెల్యే ఎక్కడ గెలుస్తున్నాడు అంటే కృషి కృషి ఉంటే ఏదైనా కావచ్చు. వారిని దయచేసి చెప్తున్నా అందరూ కూడా. ఇవాళ ప్రతి గ్రామంలో ఏది ఎంపీపీ.